తిరుక్కుడందై నూట ఎనిమిది వైష్ణవ దివ్యక్షేత్రాల్లో ఒకటైన ఈ క్షేత్రం తమిళనాడులోని కుంభకోణం సమీపంలో కొలువయ్యుంది. ఈ క్షేత్రం కావేరీ నదీ తీరాన కొలువయ్యున్నందున ఇది పంచరంగ క్షేత్రాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ స్వామి రథంలో పడుకుని ఉన్నట్టు శయనమూర్తిగా చేతిలో ధనుస్సు ధరించిన రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. ఒకసారి హేమముని అనే ఋషి ఇక్కడ మహావిష్ణువు కోసం ఘోర తపస్సు చేస్తాడు. అతని భక్తికి మెచ్చిన మహావిష్ణువు భక్తుని కోరిక మేరకు ధనుస్సు ధరించి రథంలో భూమిపైకి వస్తారు. అందువల్లనే ఇక్కడ స్వామి శరంగపాణి పెరుమాళ్గా ప్రసిద్ధి చెందారని స్థల పురాణం చెబుతోంది. ఈ క్షేత్రంలో భూదేవి కోమలవల్లి తాయార్గా అవతరించింది. స్వామి ఆమెను వివాహం చేసుకునేందుకు భూలోకానికి రథంలో వచ్చారు. అందుకే ఈ ఆలయ గర్భగృహం రథరూపంలో నిర్మించబడి ఉంటుంది. ఈ ఆలయ సమీపంలో ఉన్న పట్రమరైకులం అనే పవిత్ర తీర్థంలో దేవతలు స్నానం చేసి పుణ్యం పొందారని పురాణ విశ్వాసం. ఈ ఆలయ రాజగోపురం పదకొండు రంగులతో సుమారు నూట డెబ్బై మూడు అడుగుల ఎత్తులో నిర్మించబడి తమిళనాడులోని అతిపెద్ద రాజగోపురాల్లో మూడవ స్థానంలో నిలిచింది. ఈ క్షేత్రం భక్తి, చరిత్ర, కళల మేళవింపుతో కూడిన పుణ్యస్థలంగా స్తుతించబడుతోంది.